హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఏం లేదు దోస్తులు, మా బండిలో ఈరోజు పత్తి లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, మా పోరగాళ్ళు కూలగొట్టిండ్రు ఇక్కడ. ముందే చెప్పిన, మంచి నింపురా నింపురా అని మొత్తుకోగా కూలగొట్టిండ్రు. లేట్ అవుతుంది. ఇలా ఇది నైట్ ఇక రేపటికి ఖాళీ కాకటే నైట్ కొంచెం పెట్టడం అయితే జరుగుతుంది అక్కడ. ఎక్స్ రోడ్ కాడ పెట్టేసి వస్తా ఇక. వెళ్తున్నాను, ఎక్స్ రోడ్కి వచ్చేసాను. అటు తోవలో తీస్తా అనుకున్నా కానీ వీడియో తీయలేదు. వచ్చిన ఎక్స్ రోడ్ వాసవి జిన్నింగ్లో పెడతాను. ఎక్స్ రోడ్ దగ్గర ఒక్కడినే ఉన్నాను. పెట్టేసి ఏదైనా బండి చూసుకొని ఇక బండిలో వచ్చేస్తా. పొద్దున్న వెళ్తే అయిపోతుంది. ఎన్ని బండ్లు ఉన్నాయో చూడాలి వెళ్ళి మరి. వచ్చేసిన జిన్నింగ్ కాడికి. ఐదు బండ్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి, లైన్లో 5వ నంబర్ నాది, పెట్టేసిన. ఈ పక్క బండి మా సైడ్దే, బీబ్రది. పెట్టేసిన. ఇక పెట్టేసి టోకెన్ తీసుకున్న, 5వ నంబర్ ఇచ్చిండ్రు. చూడండి ఎలా ఇటు నింపిండ్రు, మొత్తం కూలగొట్టుకుంటా.